జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. ద్వాదశ లగ్నాల వారికి ధనయోగాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం పరిశీలిస్తున్నాం. ఈరోజు తులా లగ్నం వారికి ధనయోగాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం పరిశీలిద్దాం. తులా లగ్న జాతకులకు కుజుడు ధనకారకుడు. కుజుని యొక్క శుభాశుభ శుభాశుభ స్థితిని అనుసరించి ద్వితీయంలో ఉన్న గ్రహాలు చూసే గ్రహాలను అనుసరించి ధన సంబంధమైన విషయాలను పరిశీలించాలి. దీంతో పాటుగా లగ్నాధిపతి శుక్రుడు, భాగ్యాధిపతి బుధుడు, లాభాధిపతిగా రవి వీరి స్థితిగతులను జాతకాన్ని ఎంతైనా ప్రభావితం చేస్తాయి. వీరిలో బుధ శుక్రుల సంబంధంతో ఏర్పడే ఫలితాలు అనాయాసంగా ధనాన్ని కలిగిస్తాయి. శుభయోగాలు శుక్ర శని, శుక్ర బుధ, చంద్ర బుధులు. అశుభయోగాలు బుధ గురువులు, కుజ శుక్రులు. అనుకూలమైన యోగాలు గురు శుక్రులు, బుధ శనులు, కుజ శనులు. నిష్ఫల యోగాలు శుక్ర బుధ, కుజ బుధులు. ఇప్పుడు కొన్ని యోగాలను మనం పరిశీలిద్దాం. లగ్నాధిపతిగా శుక్రుడు రవి బుధులతో కలిసి లగ్నంలో ఉన్న కీర్తి ప్రతిష్టలు కలిగి ధనవంతులు అవుతారు. శని పంచమంలో, బుధుడు లాభంలో ఉన్న జాతకులు తమ స్వయం కృషితో ధనవంతులు అవుతారు. శని పంచమంలో, కుజుడు సింహంలో ఉన్న, బుధుడు భాగ్యంలో లేదా లాభంలో ఉన్న, కుజుడు మేష వృశ్చిక మకర రాశిలో ఎక్కడ ఉన్నా కూడా లక్ష్మీపుత్రులు అవుతారు. బుధుడు కుజస్థానంలోను, కుజుడు బుధస్థానంలోను అంటే పరివర్తనలో ఉన్న జాతకులు విశేష ధన సంపాదన పరులు అవుతారు.
కుజుడు లాభంలో, రవి రెండులో లేదా సప్తమంలో ఉన్న, చంద్రుడు కేంద్ర కోణాల్లోనూ, కుజుడు స్వక్షేత్రంలో ఉన్న జాతకులు తమ స్వయం కృషితో అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి విశేషమైన ధన సంపాదన కలిగి ఉంటారు. చంద్ర శుక్ర రవులు కలిసిన, శని మకరం లేదా కుంభంలో ఉన్న, శుక్రుడు పదకొండులో, గురుడు లగ్నంలో ఉంటే ముప్పై మూడు సంవత్సరాల తర్వాత విశేషమైన ధనయోగాలు వీళ్ళకి పడతాయి. శుక్ర బుధ శనులు తమ ఉచ్చస్థాన ఉచ్చక్షేత్రంలో ఉన్న కోటేశ్వర్లు అవుతారు. కుజుడు మేషం లేదా మకర రాశిలో ఉన్నప్పుడు రుచక యోగం ఏర్పడుతుంది. ఈ యోగం వల్ల వీరికి విశేషమైన ధనయోగాలు పడతాయి. శని రవులు భాగ్యంలో ఉండి కుజుడితే చూడబడిన అనాయాస ధనలాభం అనేది కలుగుతుంది. గురుచంద్రులు కలిసి వృశ్చిక మకర కుంభ మీనరాశిలో ఎక్కడున్నా కూడా విశేషమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వీరికి లాటరీలలో ధనలాభం కలుగుతుంది. కుజుడు అష్టమ స్థానంలో ఉండగా అష్టమాధిపతి శుక్రుడు ధనస్థానంలో పరివర్తనలో ఉన్న అక్రమ మార్గంలో ధన సంపాదన కలిగి ఉంటారు. గురుడు లాభస్థానమందు లాభాధిపతి రవి తృతీయ తృతీయమందు ఉన్నా కూడా అంటే మూడో స్థానంలో ఉన్న మిత్ర బంధు సోదరుల ద్వారా ధనార్జన కలిగి ఉంటారు. కుజుడు శని కలిసిన తల్లి ద్వారా ధనార్జన కలిగి ఉంటారు. రాహువు శుక్ర కుజ శని పన్నెండవ స్థానమందు అంటే కన్యరాశి కలిసి ఉన్న కుబేర సమానమైన ధనలాభం కలిగి ఉంటారు. లగ్నమునందు చంద్రుడు వర్గోత్తమ నవాంశ నుండి ఏదైనా నాలుగు గ్రహాలచే చూడబడిన నిమ్న కులంలో జన్మించినప్పటికీ కూడా విశేష ధన సంప ధనార్జన కలిగి ఉంటుంది. అంటే జన్మించినప్పుడు బీదవాడిగా పుట్టిన ఈ లగ్నము చంద్రుడు వర్గోత్తమ నవాంశలో ఉండి నాలుగు గ్రహాలతో చూడబడితే గొప్ప ధనవంతుడు అవుతాడు. పంచమ భావంలో శని ఉన్న సంతానం కలిగిన తర్వాత ధనవంతులు ఐశ్వర్యవంతులు అవుతారు. శుక్రుడు కేతుతో కలిసి రెండవ భావంలో ఉన్న జాతకులు ధనాధిపతులు. లగ్న చతుర్థాధిపతి లగ్న షష్టాధిపతి పరివర్తన చెందిన జాతకులు రుణగ్రస్తులు అవుతారు. శుక్ర శనులు ధనుర్రాశిలోను గురుడు నవమంలో ఉండి వీరిని చూసిన కుజుడు కర్కాటకమునందు రవి బుధులు నాలుగో స్థానంలో ఉన్న రవి మేషంలోను చంద్రుడు కన్యలోను బుధుడు మీనంలోను గురుడు పంచమ దృష్టితో చంద్రుడిని చూసిన విశేషమైన ధన లాభాలు కలిగి ఉంటారు, ధనోపార్జన కలిగి ఉంటారు. రవి బుధులు కుజులు రవి బుధుడు కుజుడు పది ఐదు తొమ్మిదిలో ఉన్న జాతకులు రాజతుల్య ఐశ్వర్యాలు పొందుతారు. శుక్రుడు బలం కలిగి ఉన్న స్త్రీ సహాయంతో ధనలాభం, శుక్రుడు ద్వితీయంలో కుజుడు అష్టమందున్న భూమి వలన ధనలాభం, రవి గురువులు భాగ్యమందుండి కుజుంచే చూడబడినను చంద్రుడు లాభంలో లాభాధిపతి తృతీయంలో ఉన్నా కూడా మంచి ధనల ధనయోగాలు ఉంటాయి. ధనహీన యోగాలు. ధనాధిపతి షష్టమ అష్టమ వ్యయాలలో ఉన్నప్పుడు ధనానికి ఇబ్బందులు ఉండవు. చంద్ర గురువులు ఆరు ఎనిమిది పన్నెండులో ఉన్నప్పుడు శకల యోగం ఏర్పడడం చేత ఎప్పుడు ధనానికి కటకటలాడుతూ ఉంటారు. ధనాధిపతిగా బుధుడు అస్తమించినను నీచలో ఉండి పాపగ్రహాలతో చూడబడినను ధనానికి ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. గురుడు వక్రగతుడై ఉండగా అష్టమ స్థానంలో ఏదైనా గ్రహం వక్రస్థానంలో ఉన్నప్పుడు ధనహాని కలుగుతుంది. గురుడు అస్తమించినను పాపగ్రహాలతో కలిసినను ధనానికి ఇబ్బందులు ఏర్పడతాయి. జై శ్రీమన్నారాయణ.